Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను కోరుకొనుచు, ఈ రోజు నుంచి నేను శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం ప్రారంభిస్తూ ఉన్నాను. ఈ నాటకం రచించిన కవి మహానుభావులు కీర్తిశేషులు తాండ్ర సుబ్రహ్మణ్యం గారు. అలాగే శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకం ఇంకొక కవి గారు రాశారు, పూజ్యులు కీర్తిశేషులు మహాకవి బదిరెడ్డి కోటేశ్వరరావు గారు. ఈ తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రాసిన ఈ రామాంజనేయ యుద్ధం పుస్తకం నుండి ప్రారంభిస్తూ బదిరెడ్డి కోటేశ్వరరావు గారి పద్యాలు కూడా కొన్ని ఇందులో కలుపుకుంటూ నేను ఈ రామాంజనేయ యుద్ధం నాటకం పూర్తి చేయబోతూ ఉన్నాను. మరి ముందుగా నారదుడి పద్యం, దేవదానములకేదేని వైరమునించ అవని రాక్షస జాతి అంతరించే అనే ఈ పద్యంతో ఈ నాటకం ప్రారంభమవుతుంది. ఈ పద్యానికి రాగం కళ్యాణి. 65వ మేడకర్త మేచ కళ్యాణి, రాగజన్యం కళ్యాణి. మేచ కళ్యాణి అన్న కళ్యాణి అన్న కళ్యాణి రాగం 65వ మేడకర్త సంపూర్ణ రాగం. ఈ రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, దా అంతర్గాంధారం, మా ప్రతిమధ్యమం, పా పంచమం, దా చతుశ్రుతి దైవతం, నీ కాకలి నిషాదం, పై షడ్జమం ఆరోహణము. అవరోహణము కూడా సేమ్ ఇంతే, ఇవే అక్షరాలు. పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. సా ని ద ప మ గ రి సా. ఇది కళ్యాణి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులందరికీ వీడియో షేర్ చేసి పంపి నాకు ఎక్కువ వాచ్ టైం పెరిగేలాగా ప్రోత్సహించి ముందుకు నడిపించమని కోరుకుంటూ ఇప్పుడు నారదుని పద్యం కళ్యాణి రాగంలో. ఆహా, నేడు కదా రామరాజ్యమున శాంతిమయ వసుదైక ప్రదేశం ప్రభుత్వం స్థాపించబడినది. సర్వే జనా సుఖినో భవంతుగా స్మృతి స్మృతి నీతి నియమబద్ధులై భూలోకవాసులు తమ తమ నిత్యకృత్యములను యథావిధిగా నిర్వర్తించుచుండిరి. ఇట్టి ఏకైక ప్రపంచ సామ్రాజ్య స్థాపనకు ముందు యుగములలో ఏ మహాత్ముడు ఉద్భవించి కృషి చేసిన ఏమో గాని ధర్మం తారుమారు కాకుండా నభూతో న భవిష్యత్తుగా రామరాజ్యము ప్రజారాజ్యమొకటచే అటు చక్రవర్తికిని ఇటు సామాన్యునికును అంతరాంతర భేదములు లేక సమాన పౌరసత్వ ప్రతిపత్తితో సమిష్టి కుటుంబీకుల వలె ప్రజలు సుభిక్షముగా జీవయాత్ర సలుపుచున్నారు. కానీ ఇట్టి ఎడల భూలోకమునకు వచ్చితినన్న మాటయే గాని కలహభోక్తనకు నాకు గ్రామ సంచారమే గాని కడుపు నిండా భోజనమునకు మాత్రము కాటకము వచ్చిపడినది. నైమికారణ్యమున గాని దండకాటడివిన గాని బ్రహ్మనదీ ప్రాంతమున గాని ఎచ్చటికేగినను ఉపవాసములే శరణములగుచున్నవి. ఎట్టి దుర్దినములు కాకున్నా నా ఈ ప్రయత్నములు ఇట్లు వ్యర్థములగునా. దేవదానవులకే దేని వైరమునంత అవని రాక్షస జాతి అంతరించే. నరలోకమందు పొరుపు పెట్టతలంప పాపాత్ములందు కన్పడరదేమో. స్వర్లోకవాసులే జంజాటంబులేక కాలంబు గడుప నా కలహమెట్లు. భూలోకమందైన పోరాటమాసింప రాముడు పాలించు రాజ్యమయ్యే. పాలపాలిత న్యాయ ప్రపత్తితోడ నాలుగు పాదమున ధర్మము నడుచుచుండా. భేదభావము పడచూపు విధము తోచదు అది ఏమి గ్రహచారము. నొసటనిట్లు వ్రాసె బ్రహ్మ కలహభోక్తనగు నాకు ఉపవాస కర్మమల్చు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.